అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్యలహరికి భాష్యం చెప్పిన ఎనిమిదవ భాగం గురించి అయితే మనము విందాము. నాలుగవ శ్లోకము మొదటి భాగము. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్య వినయ భయాత్రాతుం దాతుం ఫలమివి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఈ నాలుగో శ్లోకంలో ఆచార్యుల వారు అంబిక ప పవిత్రమైన పాద పద్మములను సంస్తుతిస్తూ ఉన్నారు. అయితే మొదట్లోనే ఆ విషయాన్ని మనకు తెలియనియక ఉత్సుకతను కలిగిస్తారు. మీ మిగతా దేవతలందరూ అభయ వరద ముద్రలు కలిగి ఉన్నారు. అంటే వారి అభయాన్ని వరాలను ప్రసాదిస్తారని తెలియజేసే హస్త సంజ్ఞలు కలిగి ఉన్నారన్నమాట. నీవు ఒక్కదానివే నీ భక్తులకు అభయాన్ని వరాలను ప్ర ప్రసాదిస్తావని సూచించే సంజ్ఞలు ప్రసాదించబడలేదు. ఇది శ్లోకంలో మొదటి రెండు వాక్యాల అర్థం. ఏమిటి ఆచార్యవారు ఎందుకు ఇలా చెప్తూ ఉన్నారు? అంబిక మనలను భయాల నుండి ముక్తులను చెయ్యదు అని దీని అర్థమా? ఆమె మాయవరంలో అభయాంబిక వెలిసిందే. ఆ ప్రాంతంలో అనేక మంది స్త్రీలు ఆమె పేరుతో అభయం అభయం అని పిలువబడుతున్నారే, ఆమెను వరప్రదాయిని కూడా అని పిలుస్తారే అని ఆశ్చర్యం వేస్తుంది. ఆచార్యుల వారి అభిప్రాయము అంబిక వర అభయ ప్రదానం చెయ్య చెయ్యదని వరాలియదని కాదు అక్కడ అర్థం. ఆయన చెప్పేది మిగతా దేవతలకు వలె ఆమె చేతుల్లో అభయాన్ని వరాలను ఇస్తానని అభినయం చెయ్య చెయ్యదన్నదే దీనికి అర్థం. ఏమిటి? అంబిక మనకు అభయాన్ని వరాలను తన పాదముల చేతనే ప్రసాదిస్తుందని దీని భావం. ఈ విషయాన్ని ఆచార్యుల వారు శ్లోకపు రెండవ భాగంలో తెలియజేస్తూ ఉన్నారు. తవహి చరణావేవ నిపుణౌ, నీ పాదములే ఆ పనులు చేయడానికి సమర్థములు, అంటే వరాలు ఇయ్యడానికి భయాన్ని పోగొట్టడానికి అన్నమాట. ఒట్టిగా చేయగలిగినవే కాదు, ఆ పని చేయడంలో ఆ నైపుణ్యం కలవని చెప్తూ ఉన్నారు. కల్పవృక్షం తన శాఖల్లో వానికి శాఖలే హస్తములు చేయగలిగిన పనులు పాద అమ్మ పాదములు చేస్తాయి. ఆచార్యుల వారు నీ పాదములు భక్తులను భయాన్నుంచి రక్షించడానికి కోరిన దానికంటే ఎంతో అధికంగా వరాలను వర్షింపజేయడానికి ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఫలమపిచ వాంఛాసమధికం దాతుం, చేతులతో చేసే భౌతిక మానసిక ప్రయత్నంగా పరిణమిస్తుంది. అసలు కార్యము అనే పదము కరము చెయ్యి, కరం అంటే చెయ్యి అన్న పదము నుంచే పుట్టింది. మిగతా దేవతలందరూ వరాలు ఇవ్వడానికి, భయాన్ని పోగొట్టడానికి చేతులతో ముద్రలు ప్రదర్శిస్తూ శ్రమపడాలి. అంబిక మహాశక్తియుతమైంది కదా, ఆమె సంకల్పిస్తే చాలు పనులు తమంతట తాము సానుకూల పడతాయి. ఆమె కనుబొమ్మల కదలిక చేత సృష్టి స్థితి లయాదులైన పంచక్రియలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఆచార్యుల వారు తర్వాతి శ్లోకంలో ఒక చోట క్ష క్షణచలితయోహో క్షణచలితయోహో భ్రూలతికయోహో భ్రూలతికయోహో లలిత లతల వంటి కనుబొమ్మలు ఒక్క క్షణం కదిలించడం ద్వారా అంటారు. అసలు ఆమె ఇట్టి వరాలు ఇవ్వడానికి ఇతర దేవతల వలె ప్రత్యేక శ్రమ తీసుకునే అవసరం లేదు, ఆమె సంస్థితి చాలు అని ఎనిమిదో భాగంలో చెప్పి ఉన్నారు. తర్వాత తొమ్మిదో భాగం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః.